ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ్వర శృతి మాలిక మరియు కవిత మాల. ఓం నారాయణ నామ ఉచ్చరణ మైన చాలు సత్యమై నిలుచు నకు ఉచ్చైక స్థితి సత్యము అని తెలుపు నారద మహర్షి. సత్యమేమని తెలియ రక్షణ తానిచ్చు స్వచ్ఛమైన నారికేళ జల తీర్థమిచ్చు పవిత్రమై స్వామి ముందు పగుల శ్రీవాహనుండైన పరమాత్ముడు రక్షింపనుండగా తపించరే జనులు. నారాయణ అను ఒక శబ్దమాత్రమున తరింపజేయు సర్వేశ్వరుడు శ్రీ వెంకటాద్రినివాసుడు శ్రీనివాసుడుగాక మరి ఇంకెవ్వరు. ఈ నామము స్తుతింప ఎన్ని జన్మల పుణ్యమోయని తెలిపే శ్రీ శ్రీనివాసమూర్తి వినుము ఇది సత్యమని వినుత గుణకిరణ. దీని భావం తన స్నేహితుడైన కిరణునకు తెలియజేస్తున్నాడు శ్రీ శ్రీనివాసమూర్తి. ఏమనంటే ఓం నమో నారాయణ అని ఉచ్చరించినంత మాత్రాన, అంటే చెప్పిన నోటితో పెదాల ద్వారా పలికినంత మాత్రాన ఆ ఎంత ఉచ్చైక స్థితి అంటే ఎంత ఉన్నత స్థితికి తీసుకెళ్తుందో మనల్ని అనేది ఒక సంపూర్ణమైనటువంటి జ్ఞానం ఎలా వస్తుంది అంటే ఇది నారద మహర్షి చెప్పినటువంటి సత్యం. అందుకే ఆయన నిత్యం నారాయణ నారాయణ అంటూనే ఉంటాడు, నారాయణ పారాయణ చేస్తూ ఉంటాడు. ఎటువంటి వివక్షత లేని ప్రేమ పరమాత్మది. వీరు ధనవంతులు, వీరు ధనహీనులు, వీరు దరిద్రులు, వీరు గొప్పవారు అనేటువంటి భేదభావం పరమాత్మ దగ్గర ఉండదు. దైవం అందరికీ సమానమే. ఆయన దర్శనం కూడా అందరికీ సమానమే. తను దర్శించినటువంటి వారు పవిత్ర మనసుతో అక్కడ నిలబడుకుంటే పక్షివాహనుడైనటువంటి ఆ పరమాత్మ గరుత్మంతుడిని ఏ విధంగా కరుణించాడో, అంటే గరుత్మంతుడిని వాహనంగా చేసుకున్నాడు. ఎన్నో ఉన్నాయి సృష్టిలో, అన్నింటినీ వదిలి గరుత్మంతుడిని ఎందుకు చేసుకున్నాడంటే గరుత్మంతుడు తల్లి దాస్యాన్ని నుంచి వినిపించిన వాడు, తల్లి ప్రేమకు తక్కువైన వాడేమి కాదు. కోసం దేవేంద్రునితో పోరాడి అమృత కలశం తెచ్చి తెచ్చినవాడు భూలోకానికి. అంతటి మహోన్నత బలశాలి గుణవంతుడైనటువంటి గరుడ వాహనాన్ని ఎక్కి ఎక్కి సంచరిస్తున్న ఓ పరమాత్మ, నీవు మమ్మలను కూడా ఎందుకు దయచూడవు అని వేడుకుంటే చాలు. అనేక దీక్షలు, సాధనలు, తపస్సులు, ధ్యానాలు ఇవన్నీ అవసరం లేదు. నారాయణ నారాయణ అని శబ్దము మాత్రం అతి ప్రేమతో పిలిస్తే చాలు, ఆయన అందరి పట్ల కరుణ వహిస్తాడు. అందరికీ కావలసింది ఆయనకి తెలుసు. మనం కోరకముందే మనకేం కావాలో ఆయనే ఇచ్చేస్తాడు. అలాంటప్పుడు ఎందుకు మానవులు మీరు మీలో మీరే భేదభావాలు సృష్టించుకొని నా కులం అగ్ర కులమని, నా కులము బలహీనమని కులమని, నీ కులము అధమ కులమని, నీచ కులమని ఇలా కుల విభేదాలు, అదేవిధంగా అహంకారపూరితమైనటువంటి భావాలు ఇలాంటివన్నీ పెట్టుకొని మనసును అపవిత్రం చేసుకుంటే భగవంతుడు మిమ్మల్ని ఎలా కరుణిస్తాడు? ఎప్పుడు కరుణిస్తాడు? అందరి పట్ల సమదృష్టి భగవంతుడికి ఏ విధంగా ఉందో అందరూ కూడా అలాగే ఉండాలని పరమాత్మ ఎప్పుడూ చెబుతూనే ఉంటాడు. ఆయన అందరి అందరి బోధనల ద్వారా దైవం మానుష రూపేణ, సహాయం మనిషి రూపంలో వచ్చి భగవంతుడు చేస్తాడు. కనుక ఆయన ఏ విధంగా ఎప్పుడు సహాయం చేస్తాడో మనం చెప్పలేము. కాబట్టి ఇది సత్యం నమ్ము. ఓ గుణములు, సకల గుణములు కలిగినటువంటి ఓ మిత్రుడా కిరణ, ఇది తెలుసుకో, ఇది సత్యం గ్రహించు అని చెప్తున్నాడు. ఎవరు? శ్రీ శ్రీనివాస మూర్తి.